Hi friends, welcome to our Sri channel. కొత్తగా స్టోరీ చూస్తున్న వాళ్ళు ప్లేలిస్ట్లో స్టార్టింగ్ నుంచి ఉంటాయి, ప్లీజ్ దాన్ని చూడండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. నిన్నే వరిస్తా పార్ట్ ఫిఫ్టీ సిక్స్. ఇటు స్పృహ కోల్పోకుండా ఉన్న ప్రియ మాత్రం ఆలోచనలు ఆమెకి రకరకాలుగా సాగిపోతున్నాయి. కౌశల్ డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయాడు అని అర్థమైన ప్రియాకి అతడి కింద పిల్లో అడ్జస్ట్ చేసి బ్లాంకెట్ కప్పేసి కౌశల్ పక్క నుంచి లేచేసే టైంలో ప్రియ అతడి పక్కన లేనందుకే డిస్టర్బ్ అయిపోయిన కౌశల్ వెంటనే ఆమెని తన మీదకి పట్టిలాగేసి తన పైన చేరుతూ గుండెలపైన తలపెట్టి పడుకున్నాడు కౌశల్. అతన్ని తన మీద నుంచి దూరం చేస్తున్న ప్రియా చేతుల్ని వెనక్కి నెట్టి మరీ ఇద్దరి అరచేతుల్ని కలిపేశాడు కౌశల్. ఆమె కంట్లో కన్నీరు ఊటబావిలా ఊరుతూనే ఉన్నాయి, ఎంతకీ ఆగకుండా. కట్టలు తెంచుకున్న దుఃఖం ఆమె మదిని వీడనివ్వడం లేదు. అలుపులేని నదిలా ఆమె ఆలోచనలు సాగుతూ పారుతూనే ఉన్నాయి ప్రియాకి. అసలు తన జీవితం ఏంటో, అసలు ఎటువైపుకి మలుపు తిరిగి వెళ్తుందో అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు ప్రియ. ఆమె మనసులో ఉన్నవాడికి తన సర్వస్వాన్ని అంది అర్పించింది, కానీ తన సర్వస్వాన్ని అందించిన అతడి మనసులో మాత్రం తను లేను అని తెలుస్తుంటే గుండెని ప్రతి నిమిషం గుండు సూదులతో పొడిచినంత మంట, కోసి కారం జల్లుతున్నట్టే తన హృదయం అప్పుడు బాధతో విలవిల ఆడిపోతుంది ప్రియాకి. పెరిగిన అతడి రఫ్ హెయిర్ స్టైల్ తన గుండెల్లో గుచ్చుతుంటే మనసులో కూడా అనుకోవడానికి మాటలు రాక తన బుగ్గల మీద కన్నీళ్ళు అలా జారిపోయి పిల్లోలో ఇంకిపోతున్నాయి. ఆమె శరీరం పైన అతను చేసిన గాయాలు నొప్పి కంటే గుండెల్లో అతని వల్ల రేగిన మంటే ఎక్కువగా ఉంది ప్రియాకి. బహుశా ఏ అమ్మాయికి ఎదురు అవ్వని వింత సంఘటన తన జీవితంలోనే జరిగింది బహుశా. జీవితాంతం గుర్తు పెట్టుకుండా పెట్టుకునే ఆ మధురమైన రాత్రి ప్రియాకి మాత్రం మరుపురాని కాలరాత్రిగా మిగిలిపోయింది ఆ క్షణం.
తన భర్త కనీసం పరాయి ఆడపిల్లని చూస్తేనే ఊరుకోరు. అలాంటిది తనని ఏకంగా ఇంకొక ఆడపిల్ల అనుకుని అలా అనుకోవడమే ఆ క్షణం తన ఆత్మ అభిమానం పూర్తిగా చచ్చిపోయింది అనిపిస్తుంది అతని ముందు. అసలు నిశితి కరిగి పొడిమైపై పడుతున్న సూర్యకాంతి రేఖని తాకగానే ఆ తర్వాత జరిగే ప్రళయం ఏంటో ఊహిస్తూ ఊహిస్తుంటేనే ప్రియాకి ఒళ్ళు జలదరిస్తుంది. అలా అని జరిగేదాన్ని ఆమె ఆపలేదు. అతడు తనపై వదిలే మాటల ప్రవాహాన్ని ఆపగలదా? లేదా వేటగాడి చేతిలో చిక్కిన కుందేలు పిల్లలా అవుతుందా ఆమె పరిస్థితి? ఏమో అని అనుకోవడం కన్నా అవునేమో అని అనుకోవడానికే ఆమె మనసు ఎక్కువ మక్కువ చూపిస్తుంది ఆ క్షణంలో ప్రియాకి. అతని ముందు దోషిలా నిలబడడం కంటే చచ్చిపోవడం కూడా తక్కువే అనేంతలా తాకుతున్నాయి ఆమె ఆలోచనలు ఆ క్షణం. గుండెల్లో ఉన్న బరువు ఆ నిమిషంలో ఎవరితో చెప్పి తగ్గించుకోవాలో అర్థం కావట్లేదు. ఒక్క రాత్రితో అతనితో ఊహించుకున్న తన జీవితం మొత్తం అల్లకల్లోలమైపోయింది. ఇప్పటిదాకా ఇష్టంగా సాగిన కలయిక చివరి ఆఖరికి ఆమె జీవితంలో మరుపురాని కాలరాత్రిగా మారుస్తుందని ఏమాత్రం ఊహించలేదు ప్రియా. బహుశా ఊహించేసరికి ఆమె జీవితం ఆమె చేతుల్లో లేదని అర్థమైపోయింది అనుకుంటా. అందుకే కాసేపటికి ఆమె కన్నీళ్ళు అన్నీ ఇంకిపోయే పరిస్థితికి వచ్చేశాయి అప్పటికే. అచ్చం విరిగిన ఆమె మనసులాగే. కానీ తెల్లవారితే చాలు అచ్చం ఆమె భయపడుతున్నట్టే. చల్లని నిశిది కరిగి తన వేడి ప్రతాపాన్ని చూపించడానికి సూర్యుడు రంగంలోకి దిగాడు. తొలిపొద్దు సూర్యకిరణాలు ముందుగా అతని ఒంటిని తాకుతుంటే మెల్లగా కనురెప్పలు తెరుస్తున్న కౌశల్కి తలంతా ఒకటే పోటు. వీపు మీద ఆమె చేసిన గోటి గుర్తులు మంటపుడుతుంటే వాటిని మైమరిపించేలా అతని చెవులకి లయబద్ధంగా వినిపిస్తున్న హృదయ శబ్దం అతనిలో తెలియని ప్రశాంతత లభిస్తుంటే మనసుకి ఆ సంగీతాన్ని వినమని పోరుపెడుతుంది అతనికి ఆ చెవులకి. ఆ శబ్దాన్నే వింటున్న అతని మనసు క్షణం అసలు అతడు ఎక్కడున్నది మరిచి ఎవరి మీద ఉన్నది అన్నది పూర్తిగా మర్చాడు.
ఇంకో ఇంకోసారి కమ్మేస్తున్న నిద్రమత్తుకి వెచ్చగా తగులుతున్న స్పర్శ ఏంటో అర్థం కాక తేరుకుంటూ అతని కింద నలిగిపోతూ ఆ అతని కింద అసలు ప్రియా ఎలా ఉందో అర్థం కాక ప్రియాని చూస్తూ అతని కనుబొమ్మలు ముడి పడ్డాయి వెంటనే. అదే వదనంతో చూస్తున్న అతనికి నుదురు చిట్లిస్తూ ఉన్న కనుబొమ్మలు, ప్రశాంతం అనేదే లేని ఆమె వదనాన్ని, ఆమె పెదవి మీద ఉన్న పంటికాట్లు ఏదో సెన్స్ చేస్తూ అసలు అతను ప్రియా మీద ఎందుకు పడుకున్నాడో అర్థమవ్వక తమున్న పొజిషన్స్ ఓసారి చూశాడు కౌశల్. వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్స్ అండ్ కామెంట్స్ పెంచండి. And thank you for watching for this video.